ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Big Boss Telugu తొమ్మిదో సీజన్ రసవత్తరంగా మారింది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ తర్వాత హౌస్లో రచ్చ మొదలైంది. ముఖ్యంగా ఇమ్మాన్యుయెల్, తనూజ మధ్య జరిగిన గొడవ హైలైట్గా నిలిచింది. నామినేషన్ల ప్రక్రియలో జరిగిన మోసం కారణంగా వారిద్దరి మధ్య మాటల యుద్ధం, ఆరోపణలు చోటు చేసుకున్నాయి. Big Boss Telugu తొమ్మిదో సీజన్ క్రమంగా రణరంగంగా మారుతుంది. ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ తర్వాత అలాంటి సన్నివేశాలు కనిపిస్తున్నాయి. ఏడో వారం నిజంగానే రణరంగంగా మారింది. మొన్నటి వరకు స్నేహంగా ఉన్న ఇమ్మాన్యుయెల్, తనూజ ఒక్కసారిగా బరస్ట్ అయ్యారు. ఒకరిపై ఒకరికి ఉన్న కోపాన్ని బయటపెట్టుకున్నారు. నామినేషన్లో నెలకొన్న గొడవ తారాస్థాయికి చేరుకుంది. మోసాలు బయటపెట్టడం నుంచి నువ్వు విషం అంటే నువ్వు విషం అని ఆరోపించుకునే స్థాయికి చేరుకుంది. మరి ఇంతకీ ఏం జరిగిందంటే, సోమవారం నామినేషన్ల ప్రక్రియ జరిగిన విషయానికి అందరికీ తెలిసిందే. ఇందులోనే అసలు రచ్చ స్టార్ట్ అయింది. కళ్యాణ్ చేసిన మోసానికి ఇమ్మాన్యుయెల్ ఫైర్ కావడం, అది చూసి తనూజ షాక్ అవ్వడంతో ఈ గొడవ స్టార్ట్ అయింది. నామినేషన్ల ప్రక్రియలో బిగ్ బాస్ ఇచ్చిన బెలూన్ టాస్క్లో ఇమ్మాన్యుయెల్, ఆయేషా టికెట్లు గెలుచుకున్నారు. అందులో ఇమ్మాన్యుయెల్ తన టికెట్ని కళ్యాణ్కి ఇచ్చాడు. ఆయన తనూజని నామినేట్ చేస్తారని చెప్పడంతో ఇమ్మూ తన టికెట్ని అతనికి ఇచ్చాడు. కానీ కళ్యాణ్ తనూజని కాకుండా సంజనాని నామినేట్ చేశాడు. తన మమ్మీనే కళ్యాణ్ నామినేట్ చేయడం, పైగా తనతో అలా చెప్పి ఇలా చేయడంతో ఇమ్మూ తట్టుకోలేకపోయాడు. దీంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. కట్ చేస్తే ఇదే విషయంపై మంగళవారం ఇమ్మాన్యుయెల్, తనూజ మధ్య గొడవ జరిగింది. తనని నామినేట్ చేసేందుకు ఇమ్మాన్యుయెల్, కళ్యాణ్ కుట్ర చేయడాన్ని తనూజ జీర్ణించుకోలేదు. దివ్య వద్ద తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇంతలోనే ఇమ్మాన్యుయెల్ వచ్చాడు. ఆయనతో మాట్లాడనని చెప్పిన తనూజ, నిన్ను నామినేట్ చేయడానికి నా వద్ద పాయింట్లు ఉన్నాయి, కళ్యాణ్ వద్ద కూడా ఉన్నాయి. అందుకే అతనికి టికెట్ ఇచ్చానని తెలిపారు. తనకు మీరు చెప్పిన పాయింట్లే అర్థం కాలేదని ఆమె వాదించింది. నామినేట్ చేయాలనుకుంటే నువ్వు డైరెక్ట్గా చేయమని తనూజ వాదించింది. అదే చెప్పానని ఇమ్ము అన్నాడు. ఈ క్రమంలోనే రమ్యని నామినేట్ చేయాలని తనకు ఉంది. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, అందులో తనకేంటి సంబంధం అంటూ దివ్యకి వివరించాడు ఇమ్ము. ఇది చూసి సూపర్ గేమ్ అంటూ సెటైర్లు వేస్తూ క్లాప్స్ కొట్టింది తనూజ. అందుకు ఇమ్మాన్యుయెల్ కూడా సూపర్ గేమ్ అంటూ క్లాప్స్ కొట్టారు. దీంతో ఇద్దరు రైజ్ అయ్యారు. వెళ్ళిపో అంటూ ఇద్దరు వాగ్వాదానికి దిగారు. నిన్ను కేర్ చేయనంటూ తనూజ కామెంట్ చేసింది. ఇమ్మూ కూడా తగ్గలేదు. అనంతరం ఇలాంటి వ్యక్తి కోసమా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిందని తనకు బాధేసిందని, ఇలాంటి వ్యక్తి కోసమా ఇన్నాళ్లు నిలబడిందని బాధ కలిగిందని ఇమ్మాన్యుయెల్ ఆవేదన వ్యక్తం చేయగా, ఎవరూ ఎవరికోసం నిలబడలేదు, సపోర్ట్ చేయలేదని తనూజ కౌంటర్ ఇచ్చింది. అలాంటప్పుడు రింగుల గేమ్లో నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు ఈ హౌజ్లో అని ఎందుకు అన్నావ్ అని తనూజని నిలదీశాడు ఇమ్మాన్యుయెల్. ఇప్పుడు చెప్పు అంటూ రెచ్చిపోయాడు.
నీతోనే కాదు, రీతుతో కూడా అన్నాను అని తనూజ చెప్పగా, నీ సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరితో ఒకటి చెబుతావని కౌంటర్ ఇచ్చాడు ఇమ్ము. స్వీట్ పాయిజన్ అంటారు చూడు, ఈ రోజు నువ్వు చేశావని తనూజ అంటే, నువ్వు స్వీట్ పాయిజన్ అని ఇమ్మాన్యుయెల్ కౌంటర్ ఇచ్చాడు. ఈ క్రమంలో తనూజ కంట్రోల్ తప్పింది. ఇమ్మాన్యుయెల్ చెంపమీద ఒక్కటిచ్చేసింది. ఈ గొడవ హౌజ్ని ఒక్కసారిగా హీటెక్కించింది. మంగళవారం ఎపిసోడ్లో ఇది హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు. ఇక ఏడో వారం నామినేషన్లో రీతూ చౌదరి, శ్రీనివాస సాయి, రాము రాథోడ్, కళ్యాణ్, సంజన, దివ్య ఉన్నారు. వీరిలో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది చూడాలి. ఆరో వారం ఊహించని విధంగా భరణి ఎలిమినేట్ అయిన విషయానికి తెలిసిందే. తనూజ, దివ్యలతో బాండింగ్ పెంచుకోవడం తప్ప గేమ్ ఆడలేదని విమర్శలు ఎదుర్కొన్న భరణి హౌజ్ని వీడాల్సి వచ్చింది. ఇక ప్రస్తుతం Big Boss Telugu తొమ్మిది హౌజ్లో Tanuja, Emmanuel, సంజన, దివ్య, కళ్యాణ్, డీమాన్ పవన్, రాము రాథోడ్, సుమన్ శెట్టి, దివ్వెల మాధురి, రమ్య మోక్ష, గౌరవ్, నిఖిల్ నాయర్, శ్రీనివాస సాయి హౌజ్లో ఉన్నారు. బిగ్ బాస్ ఇంట్లో ఇమ్మాన్యుయెల్, తనూజ మధ్య నెలకొన్న ఈ గొడవ ప్రేక్షకులకు మరింత ఉత్సాహాన్ని కలిగించింది. నామినేషన్ల కారణంగా ఏర్పడిన ఈ విభేదాలు రానున్న వారాల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చూడాలి.